తాజా వంటలు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ ఏంటంటే పేరుపాలెం పీతలండి. పేరుపాలెం పీతలు అంటే ఎంత టేస్ట్ అనుకున్నారు చూడండి ఎంత బాగున్నాయో. పేరుపాలెం గుడ్డు పీతలు, సముద్రం పీతలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పీతలన్నీ బాగు చేసి ముందు డెక్కలు ఇలా ఇరిపించేసుకోవాలండి కొన్నప్పుడే, లేదంటే మనకి కరిచేస్తాయి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది శుభ్రం చేస్తండి మీకు కూర ఎలా వండాలో చూపిస్తాను. ఇవి ఇది ఇలా తీసేసుకుని ఇలా తీసేసి ఇలా తీసుకోవాలి. చూసారా, గుడ్డు పీత ఇది, గుడ్డు ఉంది. ఇది ఇలా విడిగా తీసాక కూడా ఇవి ఇది కూడా తీసేయాలి. సైడ్ని ఇలా కుచ్చు కింద ఉంది కదా, ఇది కూడా తీసేస్తాం. పేరుపాలు సముద్రం పీత అండి. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్ట్. ఇది సాధారణంగా దొరకవు, బజార్లో దొరికి పీతలు వేరండి, సముద్రం పీత వేరు. సముద్రం పీత, పేరుపాలెం పీత చాలా రుచి. అలాగే మనం అన్నీ కూడా ఇలా శుభ్రం చేసుకోవాలి. ఇలా తీసేయాలి. ఇది ఇలా తీసుకోవాలి, ఇలా తీసేసుకోవాలి. అన్నీ తీసేసి శుభ్రం చేసేసి మీకు కూర ఎలా ఉండాలో చూపిస్తానండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా? Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. పీతలన్నీ ఇదిగోండి ఈ రకంగా చేసేసుకోవాలి. డిప్ప ఇలా తీసేసుకుని లోపల గుడ్డు చూసారా, గుడ్డు పీతలు. గుడ్డు పీత మనకి చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే ఈ డెక్కలు ఉన్నాయి కదా, డెక్కలు కొంచెం రాయితో సిదగొట్టుకుని ఇలా కండ ఇలా తీసేసుకోవాలి. అది మనం తింటాకి వీలుగా ఉండాలి కదా. అలాగే అన్నీ కూడా అంతే, ఇలా కొంచెం సిదగొడితే రాయితో సిదగొట్టుకుని ఇలా తీసుకోవాలి. అలాగే చిన్నవి కూడా అంతే, ఈ తోక ఉంటుంది, కాలు మొత్తం ఇలా కాకుండా తినటానికి పనికొచ్చి అన్నీ ఇలా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు కూర ఎలా ఉండాలో చూపిస్తానండి. నాలుగు పీతలకి రెండు ఉల్లిపాయలు మిక్సీ పెట్టుకోవాలి. చింతపండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పులుసు తీసుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఈ ఐదారు వెల్లుల్లి రేకులు, ఈ రెండు ఉల్లిపాయలు మిక్సీ పెట్టుకోవాలి మెత్తగాని.
దానికి రెండు టీ స్పూన్లు కారం, ఒక టీ స్పూను మసాలా పొడి, టీ స్పూనున్నర సాల్ట్, చిటికెడు పసుపు. ఉల్లిపాయ అంతా ఈ రకంగా మిక్సీ పెట్టుకోవాలి. కూరకి మిక్సీ పెట్టుకున్న ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు ముక్కలు వేసేసుకోవాలి. కారం, పసుపు, సాల్ట్, మసాలా పొడి ముక్కలకి అన్నిటికీ పట్టించేసుకుని మసాలా అంతా కలిపేసి ముక్కలు పట్టించేసి ఒక అరగంట ఇలా వదిలేస్తే ముక్క బాగా పీల్చుకుంటుంది. ఒక అరగంట ఇలా పక్కన పెట్టేసి ఉంచారు. అప్పుడు తర్వాత కూర వండుకో. ఒక అరగంట వదిలేద్దాం అలా. స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ ఒక కప్పు పోసుకోవాలండి. ఇంకే పీతల పులుసుకి ఆయిల్ సరిపడే ఉండాలి. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఐదు ఎల్లుల్లి రేకలు చితగొట్టేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. కాస్త కరివేపాకు. అవి కాస్త వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసుకోవాలి. తాలింపు సరుకులు అన్నీ వేగిపోయినాయండి. పీతలకి ఉల్లిపాయ మసాలా అంతా పట్టించి ఉంచాం కదా, పీతలకి అవి వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఆయిల్లోని తాలింపు సరుకులు వేగిన తర్వాత వేసాం కదా, కాసేపు మగ్గాలి. ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. కూర అంతా మగ్గిందండి. చూసారా, ఉల్లిపాయ నుంచి వచ్చిన ఎసరు, మన పీత నుంచి వచ్చిన ఎసరు అంతా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. మీకు చూపించాను కదా చింతపండు. ఆ చింతపండు చిక్కగా తీసుకోవాలి, మరీ పలసగా అక్కర్లేదు. పీత ఆల్రెడీ ఇలా ఉల్లిపాయతో మగ్గినప్పుడే ఉడికిపోతుంది. పులుసు చిక్కగా తీసుకుని కొద్దిగా పోసుకుని సరిపోతుంది. చూడండి, పీత అంతా మగ్గిపోయింది. చూడండి ఎంత బాగున్నాయి పీతలు. పేరుపాలెం పీత అంటే చాలా టేస్ట్. సిమ్లో పెట్టేసండి, ఒక్క పది నిమిషాలు వదిలేస్తే కూర రెడీ అయిపోతుంది. పేరుపాలెం పీతల పులుసు రెడీ. కూర రెడీ అయిపోయిందేమో చూద్దామండి.
పీతల పులుసు రెడీ. చూడండి, ఈ రకంగా వండుకోవాలి. నేను ఉన్నట్టు వండితే అండి పీతల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తింటే అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ ఈ రకంగానే వండుకోవాలనిపించింది. తాజా తాజా పీతలండి, తాజా పేరుపాలెం పీతలు. చూసారా ఎంత బాగుందో కూర? చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? చాలా బాగుంటుందండి. పైన కాస్త కొత్తిమీర వేసుకుందాం. ఈ రకంగా వండుకుంటే అండి పీతల పులుసు రెండు రోజులున్నా పాడవదు, చాలా బాగుంటుంది. మనం ఈ పూట వండుకుంటే రెండో పూట బాగుంటుంది, పొద్దున ఉంటే సందాలు బాగుంటుంది పీతల పులుసు. చాలా చాలా బాగుంటుందండి. Please subscribe, share and like. Thank you.